హలో అండి, ఈరోజు వీడియోలో మనం ఈ lungi పంచులు ఉంటాయి కదా, వీటిని జాయింట్ చేయడం ఎలా నేను చెప్పిన విధంగా జాయిన్ చేస్తే అస్సలు కుట్లు అనేవి ఊడిపోవు, లైఫ్ ఉంటుందన్నమాట. అంటే మీకు lungi పంచి కలర్ అంతా చేంజ్ అయిపోయినా సరే కుట్టు అనేది ఊడిపోదు. అలా ఎలా కుట్టుకోవాలనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇది కొంతమందికైనా యూజ్ అవ్వచ్చు కదా. సరే అండి, ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అనేవి సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని కొంచెం క్రాస్ ఏమైనా ఉంటే లైట్గా, పెద్దగా క్రాస్ అయితే ఉండవు. ఒకవేళ క్రాస్ ఉన్నట్లయితే చెక్ చేసుకుని కొంచెం కట్ కట్ అయితే చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఉల్టా సీదా చూసుకోవాలి. మనకి అంటే కరెక్ట్ సైడ్ అంటే మనకి పై వైపుకు రావాల్సింది మీరు ఏం చేస్తారంటే లోపలికి వైపుకి ఫోల్డింగ్ చేసేసుకోండి. మీరు రెండు అంచులు ఒక వైపుకి వచ్చేలా, రెండు ఎడ్జ్లు ఒక వైపుకి వచ్చేలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టినప్పుడు మనకి చూడండి లోపల వైపున మంచిది ఉండాలన్నమాట. ఫోల్డింగ్ లోపల మనకి మంచి ఫ్యాబ్రిక్ అనేది ఉండాలి. మనకి ఇలా పైన మనం చూపిస్తాం చూసారా, అదైతే రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. అంటే మనకి ఇలా ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే స్టార్టింగ్ రెండు ఎడ్జ్లు నేను ఇలా చిన్నిగా ఒక పావు ఇంచుకి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఫస్ట్ చిన్నిగా పావంచు పావించు పావించు ఉండేలా చిన్నిగా ఫోల్డింగ్ చేసుకుని సన్నగా, అంటే మీరు ఎడ్జ్లో కుట్టు అనేది పడాలన్నమాట. అప్పుడు చాలా నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా చివరన స్టిచ్ వేసుకుంటూ స్టార్ట్ చేయండి. ఇలా మొత్తం కూడా ఎండ్ వరకు కూడా ఒక స్టిచ్ అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. లేదు మీరు ఇలా మాకు ఫోల్డింగ్ స్టార్టింగ్ రావట్లేదు అంటే ఏం చేస్తారంటే ముందు రెండు ఎడ్జ్లు ఉన్నాయి కదా, రెండు ఎడ్జ్లని కలిపి ఒక స్టిచ్ వేసేసుకోండి. అప్పుడు మీకు కదలకుండా ఉంటుందన్నమాట. అప్పుడు స్టిచ్ వేసాక ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైము ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. లేదు డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసేయగలము అనుకుంటే డైరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసి నేను చెప్పిన విధంగా ఇలా ఎడ్జ్లో కుట్టు అనేది వచ్చేలా చూసుకోండి. మ్యాచింగ్ కలర్స్ వేయాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కూడా మనకి ఇది కాటనే కాబట్టి మనం చెప్పినట్టు వింటుంది. ఇది మీకు మీ ఇంట్లోనే కాదండి, ఎవరికైనా స్టిచ్ చేసినా సరే ఆ మనీ అయితే ఈజీగా సంపాదించేసుకోవచ్చు. ఎందుకంటే జస్ట్ lungi పంచి జాయింట్ చేయడం అంటే ఒక టూ స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అనమాట. మనకి stitiching ఏమి రావాల్సిన, కటింగ్ stitiching రావాల్సిన పనే లేదు. హ్యాపీగా మనము కుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఎలా అయితే కుట్టుకుంటూ వచ్చామో నెక్స్ట్ ఆ లైన్లోనే మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఎండ్ వరకు వచ్చేసాక మళ్ళీ మొదటి నుంచి చూడండి, మనకి లోపల వైపు ఈ విధంగా కుట్టు అనేది ఉంటుందన్నమాట. అంటే పై వైపు మన కనబడి వైపుకి అలా ఫినిషింగ్ ఉంటుంది. లోపల వైపు మనం మడత పెట్టి కుట్టాం కదా, అది పైకి లేచినట్టుగా ఉంటుందండి. అలా పైకి రాకుండా ఉండాలి ఫినిషింగ్ అంటే ఏం చేయాలి అంటే మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదా, దాన్ని ఒక పక్కకి ఇలా పెట్టుకుని మళ్ళీ ఎడ్జ్లో ఇంకో కుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కుట్టు అనేది లేచినట్టుగా ఉండకుండా ఫినిషింగ్ బాగుంటుంది. అంటే మనం ముందు ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇలా ఒక వైపుకి పెట్టేసుకుని ఒక ఎడ్జ్లో చివరిన కుట్టుపడేలా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము డ్రై డ్రెస్సెస్ సైజ్ చేసిన, lungi పంచులు ఇటువంటివి జాయింట్ చేసిన మనకి ఈజీగా మనీ అయితే వస్తుందండి. అంటే ఏరియాని బట్టి తీసుకోవచ్చు. ఈజీగా మనం ఒక రెండు స్టిచ్లు వేసి చాలా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు అనమాట. మనకు stitiching రావాలన్న పని ఏమీ లేదు. Blouse cutting, blouse stitching, dresses రావాలి ఇటువంటివి ఏమి ఉండదు అనమాట. సరదాగా మనము ఇంట్లో ఒక మిషన్ ఉంటే ఎటువంటివి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతి కుట్లకి కూడా చాలా డిమాండ్ ఉంటుంది కదండి. అలాగే శారీ ఫాల్స్ ఇవన్నీ కూడా మనం స్టిచ్ చేస్తే మనకి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్లో ఇలా బ్లౌజ్లే కాకుండా ఇటువంటివి స్టిచ్ స్టిచ్ చేస్తూ ఉంటే మీకు మీరు స్టిచ్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారన్న ఐడియా కూడా ఉంటుంది అందరికీ. అలాగే మీకు కూడా కొంత మనీ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేను మొత్తం మొత్తం కూడా ఇలా ఒక వైపున స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్తున్నానండి. ఎండ్కి వచ్చేసరికి ఫినిషింగ్ అయితే మనకి ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.